మన ప్రాణం మన జీవం తరువులలోనే దాగుంది. చెట్లను నరకొద్దు, మొక్కలు నాటటమే ముద్దు. ఆది మానవుని కాలములో అడవులలో తిరిగినప్పుడు, ఎండావానల్లోన ఏకాకిగా బ్రతికినప్పుడు తమ ఆకులే వస్త్రాలుగా తనువంతా కప్పాయి. తమ చల్లని నీడలనే మన ఇల్లుగా మార్చాయి. చెట్లను నరకొద్దు, మొక్కలు నాటటమే ముద్దు. చెట్లను నరకొద్దు, మొక్కలు నాటటమే ముద్దు. ఆకలేస్తే పండ్లను ఇచ్చి కడుపును నింపాయి. ఆటలు ఆడటానికి తామే ఊయలగా మారాయి. భోగాలను నయము చేసే మందులనే అందించాయి. భోగాల కోసం వాటి తనువులనే కోసి ఇచ్చాయి. చెట్లను నరకొద్దు, మొక్కలు నాటటమే ముద్దు. చెట్లను నరకొద్దు, మొక్కలు నాటటమే ముద్దు. పది మాసాలు మోయకుండానే ప్రాణం పోస్తాయి. కడుపున పుట్టకపోయిన నిన్ను కాటికి మోస్తాయి. బ్రతుకులో నా బాధలో నా బాసటగా ఉంటాయి. ప్రాణం పోయినప్పుడు మనలను పాడెగా మోస్తాయి. చెట్లను నరకొద్దు, మొక్కలు నాటటమే ముద్దు. చెట్లను నరకొద్దు, మొక్కలు నాటటమే ముద్దు.